క్లౌడ్ బరస్ట్ అంటే ఏంటి? ఏ సందర్భాల్లో క్లౌడ్ బరస్ట్ సంభవిస్తుంది? మనకు వివరించేందుకు వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, అసలు క్లౌడ్ బరస్ట్ అంటే ఏమిటి?
యా ముఖ్యంగా మేఘ విస్ఫోటనం కానీ మేఘ గర్జన అనేసి సర్వసాధారణంగా మనం పిలుస్తుంటాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అధిక మొత్తంలో వర్షపాతం అనేది గంట వ్యవధిలో మనకి సుమారు వంద మిల్లీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది ఒక తక్కువ సాంద్రత గల ప్రదేశంలో కనుక కురిస్తే మనం మేఘ స్తంభించింది కానీ మేఘ విస్ఫోటనం అనేసి చాలా అనేసి అంటూ ఉంటాము. సర్వసాధారణంగా తీసుకున్నట్లయితే ఇది సుమారు ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల ఒక వ్యత్యాసం కనుక తీసుకున్నట్లయితే స్క్వేర్ ఫీ కిలోమీటర్ ఏరియాలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క మేఘ విస్ఫోటనం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే మనకి వంద సెంటీమీటర్ల వర్షం అనేది ఒక గంటలో కూడా కురిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క మేఘ విస్ఫోటన సమయంలో మనకి వచ్చేటువంటి వర్షపు చుక్క కనుక చూసుకున్నట్లయితే సుమారు అది నాలుగు మిల్లీమీటర్ల నుంచి సుమారు ఏడు మిల్లీమీటర్ల వరకు కూడా పరిమాణంలో రూపొందుతూ ఉంటుంది. సో అంతేకాకుండా అదే రూ పరిమాణంతో సుమారు చూసుకున్నట్లయితే నిమిషానికి మనకి చూసుకున్నట్లయితే సుమారు పది మిల్లీమీటర్ల వర్షం అనేది కూడా మనకి ఇస్తూ ఉంటుంది. సో అందువల్ల మనకి తక్కువ వ్యవధిలో మనకి ఎక్కువ వర్షపాతం అనేది కూడా నమోదవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే సడన్గా ఇవి వ్యాపిస్తుంటాయి ఆకాశంలో. ఇవి మబ్బులు అనేవి కూడా సర్వ సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే సడన్గా వ్యాపించడం, అలాగే అక్కడ భౌగోళిక పరిస్థితులు కూడా ఒక విధంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి వీటిని ఫామ్ అవ్వడానికి. కొండ ప్రాంతాలు అలాగే పట్టణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎక్కడైతే ఘాట్ ఏరియాస్ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ప్రదేశాల్లో మనకి ఎక్కువగా ఈ యొక్క క్లౌడ్ బస్ట్ అంటే ఒక విధంగా మేఘ విస్ఫోటన పరిణామాలను ఎక్కువగా చూస్తుంటాము. దీని ఈ పరిణామాల వల్ల వరదలు లేదు అంటే కొండ కొండలు విరిగిపడడం అనేవి కూడా జరుగుతూ ఉంటుంటాయి. ఒక విధంగా చూసుకున్నట్లయితే మేఘం భూ ఉపరితలం అనేది ఎప్పుడైతే సూర్యుని వేడి కాంతితో మనకి ఈ వేడిగా అవుతుందో ఆ సమయంలో చిన్న చిన్న మేఘాలు అనేవి ఈ విధంగా ఏర్పడి తర్వాత క్రమేపీ ఒక ఎత్తు వరకు కూడా ఒక నిల నిటారుగా ఇవి ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంటుంది. మిగిలిన క్లౌడ్స్ మేఘాలతో పోలిస్తే ఈ యొక్క మేఘ విస్ఫోటనం అనే ఇటువంటి కుములోనింబస్ మేఘాలు అనేవి చాలా విశిష్టంగా ఉంటాయి. సో ఈ దీని యొక్క విశిష్టత ఏంటంటే భూమికి సరాసరిగాను భూమికి నిలువుటెత్తుగాను కూడా ఇవి ఆకృతి చెందడం వల్ల మనకి దీని యొక్క తీవ్రత అనేది మిగిలిన మేఘాలతో పోలిస్తే దీని తీవ్రత, వర్షంతో కూడినటువంటి తీవ్రత, ఈ మేఘం నుంచి వచ్చేటువంటి వర్ష తీవ్రత అనేది చాలా అధికంగా ఉంటుంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక విధంగా అంచనా వేయడం, ఒక విధంగా చూసుకున్నట్లయితే ఒక సవాలుతో కూడినటువంటి పరిణామం అయినప్పటికీ కూడా సడన్గా వాతావరణంలో మార్పులు అనేవి కనిపిస్తుంటాయి. అలాగే చూసుకున్నట్లయితే ఇటు గాలి అనేది కూడా ఎక్కువ శాతం భూమి నుంచి వేడిమి వాతావరణం వల్ల పైకి ఎత్తబడి చల్లబడి తర్వాత నీటి ఆవిరి గణనీయ భవనం వల్ల ఈ యొక్క కన్వెక్షన్ ప్రక్రియ అనేది కూడా ఈ ఈ యొక్క కుములోనింబస్ మేఘాల్లో ఉండడం వల్ల ఈ కుములోనింబస్ మేఘాలు సుమారు భూమికి నిటారుగా ఏర్పడడం వల్ల సుమారు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా వ్యాపించడం, అలాగే ఒక్కసారిగా ఇవి ఎక్కువ మోతాదులో వర్షాన్ని కూడా కిందకి ఇవ్వడం అనేది కూడా మనం చూస్తాము. దీనివల్ల తీవ్ర మొత్తంలో మనకి వర్షపాతం కూడా నమోదవుతూ ఉంటుంది.
క్లౌడ్ బరస్ట్ తీవ్రత ఎలా ఉంటుంది?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే తీవ్రత కనుక చూసుకున్నట్లయితే సంవత్సరానికి ప్రతి సంవత్సరం మనం చూసుకున్నట్లయితే భారతదేశం మొత్తంలో కూడా చూసుకున్నట్లయితే సుమారు ఇంచుమించు యాభై చోట్ల మనకి ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు అనేవి వల్ల ఈ క్లౌడ్ బర్స్ట్ సంఘటనలు అనేవి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ క్లౌడ్ బర్డ్స్ అనేవి ఒక విధంగా మన సంఖ్య కూడా అధికంగానే ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఘాట్ ఏరియాస్, ఇందాక చెప్పినట్లు ఘాట్ ఏరియాస్లో ఎక్కువ మనకి ఏర్పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఆసాం, పశ్చిమ బెంగాల్ ఈ యొక్క ఘాట్ ఏరియాస్ ఎక్కువగా కొండ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ఈ యొక్క ఏర్పడి దీని యొక్క ఇంటెన్సిటీ తీవ్రత కూడా అధికంగా ఈ కొండ ఏ ప్రదేశాల్లోనే మనకు ఉంటుంది. ఇట్లాగే దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి మనకి పశ్చిమ కనుమలు, ఉత్తర కనుమల్లో కూడా ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు అనేవి ఏర్పడడం, దీని యొక్క తీవ్రత కూడా అధికంగా ఉండడం కూడా చూడొచ్చు.
తెలంగాణలో క్లౌడ్ బరస్ట్ ఏ ఏ ప్రదేశాల్లో సంభవించే అవకాశం ఎక్కువగా ఉంది?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకున్నట్లయితే ఇటు రంగారెడ్డిలో కూడా మనం చూసుకున్నట్లయితే కొండ ప్రాంతాలు అనేవి ఎరగడం అనేది చూసాము. అలాగే పట్టణీకరణ వల్ల కూడా మనకి ఎక్కువగా ఈ యొక్క పట్టణీకరణ అర్బనైజేషన్ వల్ల మనకి హైదరాబాద్లో ఈ యొక్క వరద తీవ్రత అనేది కొనసాగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా చూసుకున్నట్లయితే మనకి ప్రాపర్ డ్రైన్ సిస్టమ్ అనేది లేకపోవడం వల్ల కుంభపోత వర్షం అనేది కురిసినప్పుడు ఒక విధంగా ఈ యొక్క పట్టణీకరణ పద్ధతుల వల్ల వరద ప్రమాదం అనేది హైదరాబాద్కు ఉంటుంది. అలాగే రంగారెడ్డికి వచ్చేసరికి ఇటు ఈ రంగారెడ్డి ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండ ఏవైతే ఉన్నాయో డెక్కన్ ప్లాట్యూ ఏరియాస్ వల్ల కూడా ఈ యొక్క కొండ ప్రాంతాల్లో ఈ యొక్క కుములోనింబస్ మేఘాల వల్ల కూడా ఈ క్లౌడ్ బస్ట్ యాక్టివిటీస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇంకా చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్లో నల్లమల కొండల్లోనూ గత సంవత్సరం కూడా చూసాము, చాలా ఒక్క ఒకే రోజులో ఓవర్ నైట్లోనే మనకి చాలా ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియాలో చెట్లు అనేవి కూడా కూలిపోయిన సంఘటన అనేది చూస్తున్నాము. అలాగే నిజామాబాద్లో కూడా పర్వత ప్రాంతాల్లో ఈ యొక్క ఈ యొక్క క్లౌడ్ బస్ట్ యాక్టివిటీస్ కానీ ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇటీవల చూసిన సంఘటనలు కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవైలో మనకి ఒక్క రోజులో పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షం, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా రంగారెడ్డిలో మూడు గంటల్లో పదిహేను సెంటీమీటర్ల వర్షం, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇట్లాంటి పరిణామాలు అనేవి గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఈవెన్ రెండు వేల ఇరవై మూడులో చూసాము, ఈవెన్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా గత రెండు రోజుల క్రితం కూడా మనం చూసాము నలభై ఒక్క సెంటీమీటర్ వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది.
అంటే క్లౌడ్ బరస్ట్ని మనం ముందుగా గుర్తించే అవకాశం లేదంటారు.
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే తక్కువ సమయంలో ఎక్కువ మోతాదులో ఈ యొక్క వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క వాతావరణ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే అకస్మాత్తుగా వాతావరణంలో మార్పు అనేది కనిపించడం వల్ల మనకి ఈ యొక్క పరిమాణాలని ఒక అంచనా వేయడం చాలా సవాలుతో కూడుకున్నటువంటి విషయమైనప్పటికీ కూడా ప్రస్తుతం మనకున్నటువంటి ఆధునీకరణ పద్ధతుల ద్వారా, పరికరాల ద్వారా కూడా ఒక అంచనాకు అనేది వేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనకున్నటువంటి రాడార్ టెక్నాలజీ కానీ, శాటిలైట్ టెక్నాలజీ కానీ, అలాగే భూ ఉపరితలం మీద ఉన్నటువంటి అబ్జర్వేషన్స్తో కూడా మనం ఎప్పటికప్పుడు వీటిని మానిటర్ చేస్తూ ఉంటాము. సో ఒక విధంగా ఒక అంచనా వేయడం అనేది అది ఒక విధంగా చూసుకున్నట్లయితే ముందస్తుగా చేయనప్పటికీ కూడా ఇది ఏర్పడిన సూచనలు అనేవి కనిపించినప్పుడు మాత్రం ఒక ప్రమాద హెచ్చరికలు అనేవి పంపించడం, ఆయా కల జిల్లాల్లో ఏ ఏ జిల్లాల్లో దీని యొక్క తీవ్రత అధికంగా ఉంటుంది, ఇందాక చెప్పినట్లుగా పర్వత శిఖర ప్రాంతాల్లో మాత్రం అధికంగా ఉంటుంది కాబట్టి హెచ్చరికలు అనేవి జారీ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
అంటే క్లౌడ్ బరస్ట్ని ముఖ్యంగా ముందుగా గుర్తించే అవకాశం తక్కువ ఉందంటున్నారు ప్రజెంట్. అంటే ఇప్పుడు ఇప్పుడు మొన్న జరిగిన కామారెడ్డిలో జరిగింది ఏమిటి? దాన్ని మనం క్లౌడ్ బరస్ట్గా పరిగణించలేమా?
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే క్లౌడ్ బస్ట్ అనగానే తక్కువ సమయంలో ఎక్కువ వ్యవధిలో వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఒక గంట వ్యవధిలో మనకి వంద వంద మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే దాన్ని క్లౌడ్ బస్ట్ కింద కన్సిడర్ చేస్తూ ఉంటాం. ప్రస్తుతం మనకున్నటువంటి ఆధునిక పరిజ్ఞానం రాడార్ టెక్నాలజీతో మనం రాడార్ నుంచి వచ్చేటువంటి ఈ యొక్క ఎమిట్ చేసేటువంటి రేడియో ఎలక్ట్రానిక్ తరంగాల ద్వారా ఎక్కడైతే మనకి ఈ యొక్క నీటి బిందువులు, గాలిలో ఉన్నటువంటి నీటి బిందువులు కానీ మేఘంలో ఉన్నటువంటి నీటి బిందువులు ఉన్నాయో వాటిని స్ట్రైక్ చేసి మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతూ ఈ మేఘ తరంగ ఎలక్ట్రా విద్యుత్ తరంగాల నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ని మళ్ళీ అది తీసుకుని ఎప్పటికప్పుడు ఎక్కడ మనకి క్లౌడ్స్ ఉన్నాయి, ఆ క్లౌడ్స్ ఎంత తీవ్రతతో కూడుకున్నవి అనేది కూడా ఈ యొక్క రాడార్ పరిజ్ఞానం, అలాగే శాటిలైట్స్ కూడా మనం చూసుకున్నట్లయితే ఎక్కడ అధిక పరిమాణంలో ఈ యొక్క మేఘం అనేది కేంద్రీకృతమై ఉందో అనేది కూడా మనకి ఒక విధంగా ఇస్తూ ఉంటుంది. సో దీన్ని అంచనా వేసి మనం పంపించి అంటే ఎవరైతే ఏ ఏ జిల్లాలకు అధికంగా ప్రభావితం చూపిస్తాయో ఆ జిల్లాలకు పంపించేసరికి మనకి వ్యవధి అనేది, కాల వ్యవధి అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఎక్కువ తక్కువ సమయంలో మనం ఎక్కువ మందికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్, ఒక సమాచారాన్ని అందచేయడం అనేది ఒక విధంగా సవాలుతో కూడుకున్నటువంటి పని అని చెప్పొచ్చు.
అంటే కామారెడ్డిలో జరిగింది ఏమిటి? దాన్ని మనం క్లౌడ్ బరస్ట్గా పరిగణించలేమా?
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే గత ఈ నెల ఇరవై ఏడు నుంచి మనం చూసుకున్నట్లయితే కామారెడ్డి జిల్లాల్లోనే చూసుకున్నట్లయితే మనకి ఇరవై నలభై ఒక్క సెంటీమీటరు, అలాగే చూసుకున్నట్లయితే నాగిరెడ్డిపేటలో కూడా ముప్పై మూడు సెంటీమీటర్లు వర్షపాతం అనేది చూసాము. అలాగే బిక్నూరులో కూడా ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం, అలాగే తడ తడవాయిలో కూడా మనకి ముప్పై రెండు సెంటీమీటర్లు, సదాశివ నగర్లో కూడా మనకి సుమారు ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. అంటే ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తే నైరుతి ఋతుపవనాల్లో మనకి అధిక మొత్తంలో తేమ శాతంతో కూడిన గాలి అనేది రాష్ట్రం మీద రావడం, అలాగే చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో వాయువ్య దిశగా ప్రయాణించినటువంటి అల్పపీడనంకి అనుసంధానంగా ఒక ద్రోణి అనేది కూడా, నైరుతి ద్రోణి అనేది కూడా ఏర్పడడం వల్ల ఎప్పుడైతే ఈ రెండు కూడా సమ్మేళనంగా పనిచేశాయో రాష్ట్రం మీదకి అది అది మొత్తంలో ఎక్కువ తేమతో కూడిన గాలి అనేది నలుమూలల నుంచి రావడం వల్ల అధిక మొత్తంలో వర్షపాతం అనేది నమోదైంది. ఒక విధంగా దీన్ని మనం క్లౌడ్ బస్ట్ కింద పరిగణించాం. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో కురిసినటువంటి వర్షపాతం కింద మనం కన్సిడర్ చేస్తూ ఉంటాము. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు గంటల్లో కురిసిన వర్షపాతం అనేది ఒక ఏరియాలో అధిక మొత్తంలో నీటి యొక్క చూసుకున్నట్లయితే పరిమాణం పెరగడం వల్ల మనం దీన్ని ఒక వరద కింద మనం కన్సిడర్ చేస్తూ ఉంటాం.
అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు క్లౌడ్ బరస్టులు పెరగడానికి గల కారణం ఏంటి?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే చూసుకుంటే ప్రస్తుతం సమాజంలో కానీ మనకు పరిస్థితి చుట్టూ ఉన్న పరిసరాల్లో చాలా వరకు మార్పులు అనేవి వచ్చాయి. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇటు ఎకోసిస్టమ్ దెబ్బతింది, అలాగే చూసుకున్నట్లయితే అడవులు కానీ ఉన్నటువంటి సహజ సంపద, ఈ కొండల యొక్క రూపాలని కూడా మనం ఎప్పటికప్పుడు తొలిచివేయడం ద్వారా మనకి ఈ యొక్క కొండల యొక్క రూపం మారిపోతుంది. అలాగే చెట్లు అధిక మొత్తంలో ఉన్నటువంటి చెట్ల సాంద్రత అనేది తగ్గింది. సో ఎప్పుడైతే మనం ఈ యొక్క ఎకో ఫ్రెండ్లీ నేచర్ని మనం క్రియేట్ చేసుకుంటూ ముందుకు సాగుతామో అప్పటి వరకు కూడా పరి ఈ యొక్క వాతావరణంలో కానీ పర్యావరణంలో కానీ మార్పులు అనేవి అధిక మొత్తంలో చోటు చేసుకునేటప్పుడు మాత్రం ఇట్లాంటి క్లౌడ్ బస్ట్ అంటే మేఘ విస్ఫోటనం అనేది జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి.
అంటే తెలంగాణలో క్లౌడ్ బరస్ట్కి అవకాశం ఉందా?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే మనకి ఒక విధంగా తెలంగాణ రాష్ట్రం అనగానే డెక్కన్ ప్లాట్యూలో మనం రాష్ట్రం అంతా కూడా ఒక విధంగా డెక్కన్ ప్లాట్యూ ఏరియా కింద మనం చెప్తూ ఉంటాము. సో ఎక్కడైతే కొండ ఇది ఉన్నాయో మనకి నల్లమండ ఫారెస్ట్ ఏరియాస్లో కూడా మనకి గత సంవత్సరం చూసుకున్నట్లయితే అధిక మొత్తంలో సుమారు ఇరవై వేల చెట్లు అనేవి ఓవర్ నైట్లో కూలిన సంఘటనలు కూడా చూడొచ్చు. అంటే ఎక్కువ తీవ్రత కూడిన వర్షాల వల్ల భూమి కంపించడం వల్ల ఒక విధంగా భూమి సారం కోల్పోవడం వల్ల పొట్ట తప్పడం వల్ల కూడా అధిక మొత్తంలో చెట్లు అనేవి పోయినవి. సో అలాగే ఎక్కడైతే మనకి కొండ ఛాయలు ఉంటాయో అక్కడ కూడా ఈ యొక్క మేఘ స్తంభించడం అనేటువంటివి క్రియలు అనేవి కనిపిస్తుంటాయి.
అంటే కామారెడ్డిలో కురిసిన వర్షపాతాన్ని రికార్డు వర్షపాతంగా మనం అనుకోవచ్చా?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే నలభై ఒక్క సెంటీమీటర్లు ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మనకి చూసాము. అలాగే చూసుకున్నట్లయితే రెండు కన్సిక్యూటివ్ డేస్ కూడా అక్కడ చాలా అధిక మొత్తంలో తీవ్ర నష్టం అనేది జాటిల్లింది వాటిల్లిందనే చెప్పొచ్చు. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇరవై ఏడో తారీఖున మనకి కురిసిన వర్ష తీవ్రత చూస్తూ పోలిస్తే మళ్ళీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖున కూడా మనకి ఇరవై మూడు సెంటీమీటర్ల వరకు కూడా అదే స్థా ఏరియాలో ఎక్కువ మోతాదులో వర్షపాతం అనేది రావడం, దానివల్ల అధిక మొత్తంలో వరద తీవ్రత కూడా అధికంగా రావడం అనేది కూడా మనం చూసాం.
గతంలో ఎప్పుడైనా
యా గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఒకే చోట రెండు కంటిన్యూ అంటే రెండు రోజులు రెండు రోజుల వ్యవధిలో కంటిన్యూగా ఇరవై మూడు సెంటీమీటర్లు అనేది నమోదు అవ్వలేదు. గతంలో కూడా ఇంత స్థా తీవ్ర స్థాయిలో వచ్చినప్పటికీ కూడా ఒక్కరోజు వ్యవధిలో వర్షం వచ్చిన తర్వాత కొంచెం గ్యాప్ అనేది కూడా మనకి కొంచెం దొరికింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కంటిన్యూగా మనకి వర్షపాతం రావడం వల్ల మనకి అధిక మొత్తంలో భారీ వరదల తీవ్రత అనేది దారితీసిందని చెప్పొచ్చు.
అంటే ముఖ్యంగా ఈ నిర్మల్, కామారెడ్డి ప్రాంతాలనే ఆ స్థాయిలో వర్షాలు కురవడానికి గల కారణాలు ఏమిటి?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఏదైతే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందో అది ఉత్తర వాయువ్య దిశగా కదలడం వల్ల ఒక విధంగా ఉత్తర వాయువ్య దిశగా కదిలినటువంటి అల్పపీడన ప్రాంతాలు నైరుతిలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఎక్కువ వర్షపాతాన్ని నమోదు చేస్తూ ఉంటాయి. ఒక విధంగా చూసుకున్నట్లయితే నైరుతి దిశలో కేంద్రీకృతమైనటువంటి అల్పపీడనానికి నైరుతి దిశలో కేంద్రీకృతమైనటువంటి రాష్ట్రం ఏదైతే ఉందంటే మన తెలంగాణ రాష్ట్రం నైరుతి దిశలో యొక్క అల్పపీడనానికి కేంద్రీకృతమై ఉండడం వల్ల, అట్లాగే చూసుకున్నట్లయితే మనకి చూసుకున్నట్లయితే నైరుతి గాలులు కూడా చాలా తీవ్రతతో రావడం వల్ల నలుమూలల నుంచి కూడా ఎక్కువ మొత్తంలో మనకి తేమ శాతం పెరగడం వల్ల కూడా ఈ యొక్క తీవ్రత తీవ్రమైనటువంటి వర్షాలు అనేవి ఈ యొక్క కామారెడ్డిలో కానీ నిజామాబాద్, మెదక్ ఈ యొక్క ఏరియాస్లో మనకి ఎక్కువగా మనకు నమోదైన గణాంకాలు చూడొచ్చు.